కార్తీక మాసం ఎంత విశిష్టతమైనదో ఆ తర్వాత వచ్చే మాఘమాసం, వైశాఖ మాసం కూడా అంతే విశిష్టత కలిగినటువంటివి. ఈ వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. విశాఖ నక్షత్రంతో కలిగి ఉండడం వలన ఈ మాసాన్ని వైశాఖంగా పిలుస్తారు. విశాఖ నక్షత్రానికి అధిపతి బృహస్పతి. అందుకే ఈ మాసం అంతా కూడా స్నానం, ఉపవాసం, పూజలు చేయటం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుంది. వైశాఖ మాసంలో వైశాఖ శనివారాలకి చాలా విశిష్టత ఉంది. వైశాఖ శనివారాన్ని మామిడి పళ్ళ శనివారం అని కూడా అంటారు. మరి ఈ వైశాఖ మాసం ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తుంది? వైశాఖ మాసంలో వైశాఖ శనివారాలు ఎన్ని వచ్చాయి? ఏ ఏ తేదీల్లో వచ్చాయి? అలాగే పూజ ఏ సమయంలో చేయాలి? అలాగే ఈ వైశాఖ మాసంలో ఎంతో విశిష్టత కలిగినటువంటి ఎన్నో ముఖ్యమైన రోజులు, పండుగల గురించి కూడా తెలుసుకుందాము. వైశాఖ మాసం యొక్క విశిష్టత గురించి, వైశాఖ మాసంలో చేయవలసిన దాన ధర్మాల గురించి కూడా పూర్తి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసం విష్ణువుకి చాలా ప్రీతికరమైన మాసంగా భావిస్తారు. వైశాఖ మాసంలో పవిత్ర నదుల్లో స్నానం చేయటం, దాన ధర్మాలు, పుణ్యకార్యాలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఆ శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసిదళాలతో శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని బ్రహ్మముహూర్తంలో ఎవరైతే అలంకరణ చేసి పూజలు చేస్తారో, అలాగే రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో తప్పకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలిగి వారి ఇంట సిరి సంపదలు తులతూగుతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరినప్పుడు శ్రీ మహావిష్ణువు గుడికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు మొదట్లో నీరు పోసి రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి రావి ఆకుపైన దీపాన్ని గనక వెలిగించినట్లయితే తప్పనిసరిగా ఆ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవితాన్ని కొనసాగిస్తారు. వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభం మరియు ముగింపు తేదీలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు వైశాఖ శుద్ధ పాడ్యమితో ప్రారంభమైనటువంటి వైశాఖ మాసం మే ఇరవై ఏడో తారీఖు వైశాఖ అమావాస్యతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభమైన వైశాఖ మాసంలో వైశాఖ శనివారాలు ఎన్ని వచ్చాయంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు సోమవారంతో వైశాఖ శుద్ధ పాడ్యమితో మనకి వైశాఖ మాసం అనేది ప్రారంభమవుతుందండి. మరి వైశాఖ శనివారాలు ఎన్ని వచ్చాయంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెలలో మే మూడో తారీఖు మొదటి వైశాఖ శనివారం, మే పదో తారీఖు వైశాఖ రెండవ శనివారం, మే పదిహేడవ తారీఖు వైశాఖ మూడవ శనివారం, మే ఇరవై నాలుగు వైశాఖ నాలుగవ శనివారం. ఇక మే ఇరవై ఏడుతో వైశాఖ అమావాస్యతో మనకి వైశాఖ మాసం అనేది ముగుస్తుందండి. మొత్తంగా వైశాఖ మాసంలో నాలుగు మామిడి పళ్ళ శనివారాలు అయితే వచ్చాయి. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు వైశాఖ శుద్ధ పాడ్యమితో మనకి వైశాఖ మాసం అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభమవుతుంది. అలాగే ఈ వైశాఖ మాసంలో వచ్చినటువంటి ముఖ్యమైన పర్వదినాలు ఏమిటి అనే విషయం కూడా తెలుసుకుందాము. ఏప్రిల్ ముప్పయో తారీఖు బుధవారంతో అక్షయ తృతీయ అనేది వస్తుందండి. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ అక్షయ తృతీయ వేళ లక్ష్మీ కుబేరుల పూజను అక్షయ పాత్రతో ఏ విధంగా ఇంట్లో పూజ సులువుగా చేయవచ్చు అనే విషయాన్ని నేను ముందుగానే పూజా వీడియో షేర్ చేస్తున్నానండి.
అలాగే ఈ అక్షయ తృతీయ నాడు చాలామంది కూడా బంగారం వెండి కొంటూ ఉంటారు. మరి బంగారం వెండి ఏ సమయంలో కొనాలి? అలాగే బంగారం కూడా చాలామంది కొనలేకపోవచ్చండి. మరి బంగారానికి బదులుగా ఈ రోజు ఇంటికి ఏం తీసుకురావచ్చు, ఇంటికి ఏం కొని తీసుకురావడం వల్ల అది అక్షయం అవుతుంది అనే విషయాన్ని కూడా ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. అక్షయ తృతీయ నాడే సింహాచలంలో అప్పన్న స్వామి వారికి ఏడాదంతా కూడా చందనంతో కప్పబడి ఉంటారు కదండి. ఈ రోజు నిజరూప దర్శనం కల్పిస్తారు. ఈ రోజు ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారికి చందనోత్సవం కూడా జరిపిస్తారు. ఇంకా మే ఫస్ట్ తారీఖు కార్మిక దినోత్సవం అంటే మే డే. మే రెండో తారీఖు రామాను జయంతి, శ్రీ శంకర జయంతి కూడా ఈరోజు. మే నాలుగో తారీఖు ఆదివారం, ఈరోజు గంగా జయంతి. మే ఆరో తారీఖు మంగళవారం తిరుమలలో ఉన్న శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయ మహోత్సవం ప్రారంభమవుతుంది. మే ఏడో తారీఖు బుధవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతి ఈరోజు. మే ఎనిమిదో తారీఖు మోహిని ఏకాదశి. మే పదో తారీఖు శని త్రయోదశి. మే పదకొండో తారీఖు నరసింహస్వామివారి జయంతి. మే పన్నెండో తారీఖు వైశాఖ పౌర్ణమి. దీనిని మహావైశాఖి అని, కూర్మ జయంతి అని, బుద్ధ జయంతి అని కూడా అంటారు. మే పదిహేనవ తారీఖు సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే పదహారవ తారీఖు సంకష్టహర చతుర్థి. మే ఇరవై రెండో తారీఖు గురువారం, ఈరోజు హనుమాన్ జయంతి. ఈ హనుమాన్ జయంతిని పెద్ద హనుమాన్ జయంతి అని అంటారు. మే ఇరవై మూడో తారీఖు అపర ఏకాదశి. మే ఇరవై నాలుగో తారీఖు శని త్రయోదశి. మే ఇరవై ఆరో తారీఖు వట సావిత్రి వ్రతం. మే ఇరవై ఏడో తారీఖు వైశాఖ అమావాస్య. మే ఇరవై ఏడో తారీఖుతో వైశాఖ మాసం అనేది ముగుస్తుందండి. ఎవరైతే ఈ వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయట. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువగా నీటితో రావి చెట్టును మొదల్లో తడిపి ప్రదక్షిణలు చేస్తే పూర్వీకులంతా కూడా తరిస్తారట. ఈ మాసంలో శివునికి దారపాత్ర ద్వారా అభిషేకం జరిగేలాగా ఏర్పాటు చేయటం శుభ ఫలితాలను ఇస్తుందట. చాంద్రమానం పాటించే మనకు చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు పన్నెండు నెలలనేవి ఉంటాయి. ఒక్కో మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది, ఒక్కొక్క విశిష్టత ఉంటాయి. కార్తీక మాఘమాసాల తర్వాత అంతటి మహత్యం ఉన్నటువంటి మాసం ఈ వైశాఖ మాసం. ఈ నెలలోనే పౌర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. వైశాఖ మాసం అంటే విష్ణువుకి చాలా ప్రీతికరమైనది. ఈ మాసంలో లక్ష్మీదేవి సమేత శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల అనేక శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. వైశాఖ మాసంలో దాన ధర్మాలు చేయటం వల్ల కూడా పితృదోషాలు తొలగిపోతాయి. పూర్వీకుల ఆశీస్సులతో జీవితంలో శాంతి, ఆనందం లభిస్తాయి. అలాగే పవిత్ర నదుల్లో స్నానం చేయటం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యాలు లభిస్తాయి. అంటే పుణ్యక్షేత్రాలను దర్శించటం కూడా ఒక మంచిది. ఇంకా ఈ వైశాఖ మాసంలో పూర్వీకులకు పేరున తర్పణం, పిండ ప్రదానం చేయటం పితృదోషాలు తగ్గించి వారి ఆశీస్సులను పొందే మార్గం కూడా ఈ వైశాఖ మాసంలో పొందవచ్చు. ఇంకా ముఖ్యంగా వైశాఖ మాసంలో రావి చెట్టును పూజించటం. రావి చెట్టులో విష్ణువు నివాసం ఉంటాడని నమ్ముతారు. అందుకని వైశాఖ మాసంలో రావి చెట్టును పూజించటం వల్ల అనేక శుభ ఫలితాలు పొందుతారు.
వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఎండలు అధికంగా ఉండి మానవులను ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాయి. కనుక వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలనేది మన శాస్త్రవచనం. అంటే నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటివి దానం చేయడం చాలా శ్రేష్టం. అలాగే దాహంతో ఉన్న వారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలను ఏర్పాటు చేయడం వల్ల దేవతానుగ్రహము కలుగుతుంది. ఆ శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటారట. అతనికి అత్యంత ప్రీతికరమైన తులసి దళములతో అర్చించడం వల్ల సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడని ఒక నమ్మకంగా చెప్తారు. వైశాఖ మాసంలో ఇలా నెల రోజులు కూడా పూజ చేయడం కుదరని వారు వైశాఖ పౌర్ణమి వేళ స్వామి అమ్మవార్లకు అభిషేకించి ఈ విధంగా క్షీరదీపం వెలిగించడం వలన స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంకా వైశాఖ మాసంలో వైశాఖ శనివారానికి కూడా చాలా విశిష్టత ఉంది. ఈ వైశాఖ శనివారాన్ని మామిడి పళ్ళ శనివారం అని అంటారు. వైశాఖ మాసం అంతా పూజ చేయడం కుదరని వారు వైశాఖ శనివారాలలో ఆ శ్రీ మహావిష్ణువుకి పిండి దీపం వెలిగించి తులసి దళాల మాలను అలంకరణ చేసి తులసి దళాలతో అష్టోత్తరం చదివి పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం నివేదన చేసి సులువుగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అందుకే అన్నారేమో, కేశవ మాధవ మధుసూదన కృష్ణ. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామం చదివి స్వామివారికి ఇలా పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం నివేదన చేసి మంగళహారతులు ఇవ్వాలి. ఉదయం వేళ, సాయంత్రం వేళ కూడా రావి ఆకుపైన దీపారాధన వెలిగించాలి. వైశాఖ మాసం అంతా కూడా నెలంతా కూడా నదీ స్నానాలు చేయలేకపోవటం లేదా ఉపవాసాలు ఉండలేకపోయినప్పటికీ కూడా వైశాఖ మాసంలో వైశాఖ శనివారం వేళైనా సరే స్వామివారికి ఉపవసించి ఈ రోజు పూజించటం వలన స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇక ఇదేనండి ఈ రోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.